అరవాలి, గట్టిగా అరవాలి. Okay, you're not doing it. ఇప్పటిదాకా మీకున్న కసంతా బయటికి రావాలి, అర్థమైందా? అది three two one go. Thank you so much. Thank you.
Wow wow amazing. Thank you, thank you so. పర్లేదు కదా? యా. సో అలాగే జ్యోతి, శ్రీదేవి, రైటర్ రైటర్స్ ఇద్దరికి కూడా welcome. ప్రేక్షకులందరికీ తెలుగు రాష్ట్రాల్లో రిలీజ్ చేసినటువంటి వంశీ నందిపాటి గారికి సాదరంగా ఆహ్వానం పలికేస్తున్నాము. ఆల్రెడీ పొలిమేరా టూ సినిమాతో థియేట్రికల్ వండర్ఫుల్ సక్సెస్ని అందుకున్నారు వంశీ గారు. సో కాస్త ఫ్రేమ్లో అందరూ అడ్జస్ట్ అయ్యి, యాజ్ యూజువల్ మీకు ఈ పాటికి అలవాటు అయిపోయే ఉంటుంది <laughs> photo.
Thank you everyone for coming, especially the media. మాకు డే వన్ నుంచి.
సార్ ఇదే ఫ్లోలో కేక్ కటింగ్ కూడా పెట్టేద్దాము. మీరు మీది అయిపోయాకే.
అరవాలి, గట్టిగా అరవాలి. Okay, you're not doing it. ఇప్పటిదాకా మీకున్న కసంతా బయటికి రావాలి. అర్థమైందా? అది three two one go. Thank you so much. Thank you.
Wow wow amazing. Thank you, thank you.